కోట్లు విలువ చేసే ఇంటిని కావ్యకి కానుకగా అందిస్తూ బిగ్ బాస్ ప్రైజ్ మనీని ఏ విధంగా యూజ్ చేశా అంటూ అందరికీ షాక్ ఇస్తూ వచ్చేసిన నిఖిల్. అందరికీ తెలిసిన విషయమే, నిఖిల్ బిగ్ బాస్ రియాలిటీ షోలో ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ వచ్చేసాడు. ఇంకా బ్రేకప్ విషయాన్ని కూడా బిగ్ బాస్ హౌస్లో అనౌన్స్ చేస్తూ వచ్చేసాడు కావ్యతో. ఇక నిఖిల్ కావ్య వీళ్ళిద్దరూ ఎప్పటికీ కలవరు అని ఎక్స్పెక్ట్ చేసాం. కానీ నిఖిల్ బిగ్ బాస్ టైటిల్ని ఎలా అయినా కొట్టాలి అంటూ తనకి తగ్గట్లు ఎలా మలుపులు తిరిగితే ఆ విధంగా ప్రవర్తిస్తూ తన ట్రాఫీని అయితే మొత్తానికి తన చేతిలోకి దక్కించుకున్నాడు బిగ్ బాస్ స్టేజ్ మీద నిఖిల్. ఇకపోతే ఊహించిన రీతిలో ప్రైజ్ మనీతో పాటు ఒక కారుని అలానే ఒక హౌస్ని అన్నిటినీ దక్కించుకోవడం జరిగింది ఇంకా నిఖిల్. ఇంకా కావ్య కోసం ఏదైనా చెయ్యాలి అనుకున్న నిఖిల్ అయితే మొత్తానికి తన ప్రేమని వ్యక్తపరిచే విధంగా అయితే ఇప్పుడు అందరికీ షాక్ ఇస్తూ వచ్చేసాడు. అదే తన సొంత ఇంటి కలని నిజం చేసుకుంటూ రావడం జరిగింది. తన కాబోయే భార్యతో కలిసి ఉండాలని అనుకుంటున్న ఇంటిని, తన డ్రీమ్ హౌస్ని ఎంతో చక్కగా డెకరేషన్ చేస్తూ అయితే బ్యూటిఫుల్గా ఉన్న కొన్ని విజువల్స్ అయితే అభిమానులతో షేర్ చేసుకోవడం జరిగింది. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటున్నాయి. ఇంకా నిఖిల్ అయితే కష్టాన్ని తగ్గట్లు ఫలితాన్ని ఈ విధంగా చూపిస్తూ చాలా ఎమోషనల్గా అయితే ఫీల్ అవుతూ కనిపించేశాడు. ఏదేమైనా సరే నిఖిల్ కావ్య వీళ్ళిద్దరు కలవాలి అనుకున్న ఎదురు చూసిన అభిమానులకి అయితే మొత్తానికి వీళ్ళిద్దరు అయితే కొత్త ఇంటితో అయితే వీళ్ళిద్దరూ అయితే ఒకటవడం జరిగింది నిఖిల్ కావ్య. ఇంక ఈ విధంగా అయితే నిఖిల్ కావ్య వీళ్ళిద్దరూ ఒకటవడంతో అభిమానులు కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అవుతూ నిఖిల్ కావ్యాలకి అయితే బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదికగా. మొత్తానికి అయితే కొత్త ఇంటిని అయితే గృహప్రవేశంతో అయితే ఒకటవడం జరిగింది నిఖిల్ కావ్య.